హలో, ఆ, బుట్టాయిపేట చిన్న బ్రహ్మాజీ గారా? ఆ, నమస్కారం సార్, నమస్కారం అండి. ఆ, నేనండి, అదే ఆ, మా గురునాథం వాళ్ళ అమ్మాయికి పెళ్లి కుదిర్చిన చింతాకల సూర్యనారాయణ అండి. ఆ, అది మరి అదే ముహూర్తం ఒంటి గంట కదా, రాత్రి ఒంటి గంటకి ముహూర్తం. ఇప్పుడు సాయంత్రం ఆరు అయిపోయింది. మీరు ఎప్పుడు వస్తున్నారు ఇక్కడికి? ఆ, పన్నెండు గంటలకి పన్నెండున్నరకే వస్తారా? మరి అరగంటే టైం ఉంటుంది కదా. అరే ఎలాగండి, కార్యక్రమాలన్నీ చాలా ఉంటాయి, ఎలాగవుతాయి? ఆ? ఏంటన్నారు? ముందు తాళి కట్టించేస్తారా? తాళి కట్టించేసి తర్వాత కార్యక్రమాలు జరుపుతారా? ఆ, ఆ, ఆహా, ఆహా, ఆ, ఓకే ఓకే అండి. అలా చే- ఇది వరలో మీ తాలూకు ఒకళ్ళకి కూడా అలాగే చేశారా? సక్సెస్ అయింది, బాగుందా? ఉమ్, సరే, అయితే ఒక పని చేయండి, నేను ఒక మంచి మంచి మీకు బాగా వీలుగా ఉండేది విషయం చెప్తాను, అలా చేయండి సార్. పెద్ద మనిషిగా చెప్పాలి కదా. మీరు పన్నెండున్నరకు వస్తారు కదా, ముందు ఫస్ట్ నైట్ చేయించండి సార్. అది ఏమైనా టైం ఉంటే అప్పుడు తాళి కట్టింది. కానీ ఎవరుగా ఏం పెద్ద మనిషివి, ఏదో మంచి సాంప్రదాయ సంబంధం అనుకుని ఖాయం చేశాను నేను పెద్ద మనిషిగా మధ్య నుండి. ఇదా పని, ఇదా మాటలు, ఇదా పద్ధతే. ఛాస్ పెట్టాయి పోను. చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో, పెట్టాయి పోను, ఇంకో సంబంధం చూసుకుంటాం మేము.